మనసే మహాశక్తి ఛానల్కు స్వాగతం. మన సంస్కృతిని, సంప్రదాయాన్ని కాపాడుకోవడమే మా లక్ష్యం. అందుకే ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళితే, ద్వాపర యుగంలో ఒక స్త్రీ వస్త్రాన్ని అపహరించాలని చూసినందుకు కురుక్షేత్రంలాంటి ధర్మయుద్ధం జరిగింది. కాని ఈ ఘోర కలియుగంలో ఒక స్త్రీని సంప్రదాయ వస్త్రధారణ పాటించు తల్లి అని బ్రతిమాలితేనే యుద్ధం జరిగేలా ఉంది. ఎంతటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం మనం! ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అని చాటిన గడ్డమీద నేడు స్వేచ్ఛ అనే ముసుగులో విచక్షణ కోల్పోతుంటే గుండె తరుక్కుపోతోంది. ఆనాడు సీతమ్మవారి పాతివ్రత్యం, ఆమె కట్టులో ఉన్న తేజస్సు చూసి ఆ రావణాసురుడే భయంతో తలవంచాడు. అడవిలో ఉన్నా, లంకలో ఉన్నా ఆ మహాసాధ్వీమకిల్లి ధరించిన సంప్రదాయ వస్త్రమే ఆమెకు శ్రీరామరక్షగా నిలిచింది. మరి ఆ తల్లి వారసత్వం మనది కాదా? మన sanatanadharma నేర్పింది ఇదేనా? ఒక్కసారి గుండెమీద చేయివేసుకుని ఆలోచించండి. మన కన్న తల్లినిగాని, తోడబుట్టిన అక్కాచెల్లెళ్లనుగాని అసభ్యకరమైన దుస్తుల్లో మనం చూడగలమా? ఆ ఊహే ఎంత నరకం! మాతృదేవో భవ అని మొక్కే మనం ఆ దృశ్యాన్ని తలచుకుంటేనే ప్రాణం పోయినంత పని అవుతుంది. అసహ్యంతో తలదించుకుంటాం. మరి మన ఇంటి గృహలక్ష్మికి ఒక న్యాయం, బయట తిరిగే ఆడబిడ్డలకు మరొక న్యాయమా? స్త్రీ అంటే కేవలం శరీరం కాదు, ఒక మహోన్నత సంస్కృతికి ప్రతిరూపం. వజ్రాన్ని పట్టువస్త్రంలో దాచుకుంటాం, రాయిని రోడ్డుమీద వదిలేస్తాం. విలువైన దానికి ఎప్పుడూ రక్షణ అవసరం. సోదరీమణులారా, స్త్రీకి లజ్జ ఒక ఆభరణం. మీరు ప్రదర్శన వస్తువులు కాదు, పూజించబడే శక్తి స్వరూపిణిలు. వస్త్రం తగ్గించుకుంటే మోడర్న్ అయిపోరు, సంస్కారాన్ని కాపాడుకుంటేనే మనిషవుతారు. ఫ్యాషన్ పేరుతో నగ్నత్వాన్ని నాగరికత అనుకోవడం అజ్ఞానం. అది ప్రగతి కాదు, సమాజ పతనం. యుద్ధం చేయాల్సింది హితవు చెప్పేవాళ్ల మీద కాదు, మనల్ని ఆవహించిన ఈ పాశ్చాత్య అంధకారం మీద. dharmorakshatirakshitah అన్నట్లు మనం ధర్మాన్ని కాపాడితేనే అది మనల్ని కాపాడుతుంది. రేపటి తరం ఆడబిడ్డలకు మనమిచ్చే ఆస్తి నగలు కాదు, గర్వంగా తల ఎత్తుకునే మన భారతీయ సంప్రదాయం. బరువెక్కిన గుండెతో భారతీయ సంప్రదాయం బ్రతకాలని కోరుకునే ఒక సగటు భారతీయుడి ఆవేదన ఇది.